అట్లాగే అయిపోయింది అయ్యా చాలా అయ్యా మొన్న శ్రీ శివరాత్రికి మీ అందరికీ ముందు ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు బిలీటెడ్ ఇంకా ఇవాళ పొద్దున కూడా కొంచెం ఉంది అందుకే చెప్పుకోవచ్చు కళాభారతి గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న అనేక కార్యక్రమాల్లో ఉత్సవాలలో ఇంకొకటి కళాభారతి శ్రీ పైడా లేట్ పైడా కౌశిక్ నాటకోత్సవాలు ఇది పంతొమ్మిదవ సంవత్సరం ఈ నాటకోత్సవాలకు ఇచ్చేసిన పాత్రికేయలకి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ఘనంగా స్వాగతం చెబుతూ ముందుగా మా అధ్యక్షుడు వారు శ్రీ సత్యనారాయణ సత్యనారాయణరాజు గారు అంటే వీరికి డెబ్భై ఏళ్ళు నిండుతున్నాయి ఒక్క రెండు రోజుల్లో అందుకని హడావిడిలో ఉన్నారు అయినా వచ్చారు అది గొప్పతనం అది ముందుగా మా అధ్యక్షులు మంచెని సత్యనారాయణ రాజు గారు మాట్లాడిన తర్వాత అయిన తర్వాత వివరాలు అన్ని వివరాలు ముందు రిలీజ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి స్వాగతం కళాభారతి విశాఖ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ అకాడమీ మ్యూజిక్ డ్యాన్స్ తో పాటు నాటకాలు హరికథ పురకథ గోల్ బొమ్మలాట అన్నీ భారతీయ కళలని ప్రోత్సహిస్తున్నది ఒక ఐదు ఫెస్టివల్స్ మేము జరుపుతున్నాము ఐ ఐదాట్లో నాటకోత్సవాలు కూడా ముఖ్యమైనవి ఈ నెల పన్నెండు నుంచి పదహారు వరకు ఐదు రోజులు తొమ్మిది నాటికలు ప్రదర్శింపబడతాయి దానికి ముఖ్యంగా పైడా కౌశిక్ మెమోరియల్ తరఫున పైడా కృష్ణప్రసాద్ గారు స్పాన్సర్గా ఉండటం సిఎంఆర్ రమణ గారు ప్రైజులు స్పాన్సర్ చేయటం మాకు ఆనందదాయకం నాటకం అంటే రిహార్సల్స్ లేకపోకుండా ఇప్పుడు ప్రతి రచయిత కూడా సమాజానికి ఉపయోగపడే ఒక అంశాన్ని తీసుకొని దాన్ని మన హృదయాల్లో రంజింపజేసేటట్టుగా నటులు డయాస్ మీద ప్లే చేస్తూ మనం నాటకం చూశాక ఒక భావాన్ని నింపుకొని వెళ్ళేటట్టుగా చేయటం నాటకం యొక్క ముఖ్య ఉద్దేశం అది కూడా కళాభారత్లో ప్రదర్శనకు అవకాశం వచ్చిందంటే ప్రతి నాటక మండలికి అదొక గ్రేట్ ప్రైడ్ కింద వాళ్ళు భావిస్తారు ఆ విధంగా ఇక్కడ ఆ నాటకానికి ఉండే న్యాయ నిర్ణయితలు కానీ నాటక కమిటీ కానీ వచ్చే నాటకాలు కానీ ఆ టైమింగు డిసిప్లైను ఇవన్నీ కూడా కళాభారతదానికే సొంతం ఆ విధంగా ఇంత మంచి నాటకాలు మన విశాఖ ప్రజలందరూ తిలకించేటట్లుగా మీరు మీ మీడియా ద్వారా తెలియజేసి మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం పన్నెండవ తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు తేదీలు ఎప్పుడో నిర్ణయింపబడ్డాయి గత కొన్ని సంవత్సరాలుగా అదే రోజు చేస్తున్నాం ఇక జరగబోయే రోజుల్లో కూడా ఆ రోజుల్లోనే నాటకోత్సవాలు జరుగుతాయి వీటికి ఎన్ని నాటికలు వచ్చాయి ఆ వివరాలన్నీ కూడా మా చీఫ్ కన్వీనర్ వేణుగారు తెలియజేస్తారు నేను తెలియజేసేది ఏమిటి అంటే ప్రతి నాటిక సెలెక్ట్ అయిన ప్రతి నాటిక ఒక చక్కటి సమాచారం సందేశం ఇచ్చేటట్టుగా సందేశాత్మకంగా ఉండేటట్టుగా వచ్చిన నాటికలు నలభై ఇంట్లో తొమ్మిదింటిని ఎంపిక చేసుకుని ఆ ఎంపికలో ప్రెసిడెంట్ సెక్రటరీ కమిటీ వాళ్ళు వీళ్ళందరూ కుస్తీలు పట్టి అత్యంత అద్భుతమైన నాటికల్ని తొమ్మిదింటిని సెలెక్ట్ చేశారు వాటిలో ఈ ఐదు రోజులు ప్రదర్శింపబడదానికి రోజుకి రెండు చొప్పున ప్రదర్శింపబడతాయి ప్రతిరోజు ఆరున్నరకి ప్రారంభం అవుతుంది ఒక గంట నిడువి లోపల చేయాలి దానికి టైం లిమిటేషన్స్ ఉంది కాబట్టి అరగంట గ్యాప్ ఇచ్చే రెండో నాటికి ప్రారంభం అవుతుంది వారందరికీ కూడా వచ్చినందుకు గాను ఇక్కడ ప్రదర్శించినందుకు గాను ప్రదర్శన పారితోషికం పదమూడు వేల రూపాయలు అదనంగా ఒక నాలుగు వేల రూపాయలు వాళ్ళు ఇక్కడ స్థానికంగా స్టేట్ నుంచి రావడానికి వెళ్ళడానికి వాళ్ళ భోజన ఖర్చులు గాను ఇవి కాకుండా అదనంగా ఉచితంగా వసతి నాటకోత్సవాల కమిటీ ఏర్పాటు చేస్తుంది వారందరికీ కూడా అంటే పదమూడు ప్లస్ నాలుగు పదిహేడు వేడు వాళ్ళకి ఇచ్చి భోజనం కూడా మనమే పెట్టి వాళ్ళందరినీ కూడా గౌరవంగా చూసుకుంటున్నాం ఇక్కడ ప్రదర్శన చేసిన వెంటనే వారికి మల్టీ కలర్ సర్టిఫికేట్ చక్కగా పెట్టుకొని ప్రతి వాళ్ళు డిస్ప్లే చేసుకుంటున్నారు ప్రతి చోట కూడా వచ్చి చెప్తూ ఉంటారు వాళ్ళు ఇంత మంచి సర్టిఫికేట్ ఇస్తున్నారండి మాకు ఒక డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టరేట్ సర్టిఫికేట్లో ఉందని వాళ్ళు ఎంతో ఆనందిస్తున్నారు వాళ్ళు అలాంటి సర్టిఫికేటు ఈ ప్రదర్శన బాధ్యత కూడా వాళ్ళకి అందజేసి ఒకే తప్పుడు రచయితకి దర్శకత్వం చేసిన వారికి వాళ్ళిద్దరికీ కూడా ఇవి అందజేయబడతాయి ఇది కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా కమిటీలో అందరూ కలిపి అనుకున్నది ఏమిటంటే వచ్చిన వాళ్ళు ప్రదర్శన చేసిన వాళ్ళకి ప్రయత్నిస్తున్నాము గెలిచిన వాళ్ళకి కూడా ప్రదర్శిస్తున్నాము వచ్చిన వాళ్ళకి ఇస్తారని ఒక నలుగురు అడిగారు ఇట్ గుడ్ ఐడియా మంచి సజెషన్ అడిగారు కాబట్టి సరే లక్కీ డిప్ ఓడి పెట్టాం అదేంటంటే ప్రతిరోజు కూడా ఒకటి రెండు మూడు బహుమతులు రెండు నాటికలు అయిన వెంటనే రాత్రి తీసి అప్పటికప్పుడే అనౌన్స్ చేస్తారు ఫోన్ నెంబర్ ఉంటుంది వారు కానీ రాకపోతే ఒక్క నిమిషంలో మూడు సార్లు చేసిన తర్వాత ఇంకో ఇంకోటి ట్రిప్ తీస్తారు అలాగా వచ్చిన వాళ్ళకి ఒకటి రెండు మూడు ప్రైజులు మంచివి ఇస్తూ ఈ నాటి ఆఖరి రోజుని ఐదు రోజులకి ఇండివిజువల్గా ఇస్తూ ఐదు రోజులకు కలిపి ఆఖరి రోజుని మరి బంపర్ డ్రా ఒకటి ఉంది అందరికీ కూడా ప్రేక్షకులకు ఇవ్వడం జరుగుతోంది జగత్రావు మెల్లిగా పైకి వచ్చి కూర్చోండి ప్రసాద్ గారు ఆగస్టులో జరిగే ప్రధాన ఉత్సవం దానికి మా అధ్యక్షులు వారు మహారాజ పోషకులు అలాగే దీనికి మహారాజ పోషకులు వైడా కృష్ణప్రసాద్ గారు ఇది కాకుండా ప్రైజులు ఈ లక్కీ డిప్ ప్రైజ్లు అన్నీ కూడా ఒకటి రెండు మూడు అన్నీ కూడా పద్దెనిమిది ఏడు పదిహేను పదమూడు పన్నెండు ఓకేనా ఇది కాకుండా ఇండివిజువల్ ప్రైజెస్ ఉత్తమ రెడ్డి ఉత్తమ ప్రజా కళారూపాలు కనుమరుగైపోతున్నాయని చాలామంది ఆవేదన చెందుతున్నారు కానీ వాటిని ప్రోత్సహించడానికి ఏం చేయాలా వాటి ప్రగతికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలా అనే విషయాన్ని మాత్రం విస్మరిస్తున్నారు దానికి సమాధానంగా కళాభారతి దాదాపు రెండు దశాబ్దాల నుంచి ఈ నాటకోత్సవాలు అనేక కళారూపాలకు ప్రాధాన్యత ఇస్తూనే నాటకాలకు కూడా నాటకాలకు కూడా ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది కొన్నాళ్ళు వేరొకరు చేస్తే ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి బైడ కృష్ణప్రసాద్ గారు సహృదయంతో వారి చిరంజీవులు ఈ విశేషులు కౌశిక్ గారి పేరుతో ఈ ఉత్సవాన్ని కొనసాగించడం అనేది చాలా గొప్ప పరిణామంగా భావిస్తాయిందట మా అధ్యక్షుడు గారు చెప్పినట్టు కళాభారతిలో ఒకసారి ప్రదర్శన ఇవ్వటం అనేది ఒక గౌరవంగాను ఒక గుర్తింపుగాను భావించే స్థాయికి ఈ ప్రదర్శనలు వచ్చాయి ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన నంది నాటికోత్సవాలకు నయణలుగా నేను మా అన్నయ్య దేణి గారు కూడా వచ్చారు ఆయన ఆయన స్వృప్కి అక్కడ వచ్చిన ఆదరణ కనుక చూస్తే ఈ నాటకం చనిపోయింది పరిషత్తుల కాలం చనిపోయింది అనే వాళ్ళకు చంప పెట్టుగా అక్కడ లక్షలాది ప్రేక్షకులు ఇది అతిశక్తి కాదు ప్రతిరోజు కృష్ణించిపోయిన హాళ్ళతోనే మేము ఆ నాటికలన్నీ ప్రదర్శింప చే చేశారు అక్కడ కూడా క్వాలిటీ క్వాంటిటీకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు ఎక్కడ మాత్రం కేవలం నాణ్యతకు మాత్రమే వచ్చిన నాడుకలన్నింటినీ ఒక ఎంపీ ఒక దానికి ఒక నంబర్ ఇచ్చేసి దాన్ని సెలెక్ట్ చేయకుండా దాని వెయిట్ కొత్తగా ఏం చెప్తున్నారు పోటీలు అనేది అందాక మా కృష్ణప్రసాద్ గారు చెప్పినట్లు ప్రదర్శనలు అయితే వాళ్ళ ఇష్టం పోటీలు అనేసరికి కొన్ని పారామీటర్స్ కొన్ని నియమాలు ఉంటాయి ఆ నియమాల్లో మనం ఎక్కువగా చూసేది ఏంటంటే ఈనాటి కొత్తగా సమాజానికి ఏం చెప్పింది ఎందుకంటే ఏ కళారూపమైనా జన కోసం జన చైతన్యం తీసుకురావడం కోసమే మనం వాడతాం దాంట్లో పెద్దపేట నాటికం ఎందుకంటే అది ప్రత్యక్ష ప్రసార మాధ్యమం ఆ సినిమాల్లో కూడా గొప్ప గొప్ప సందేశాలు ఇస్తారు దానికి ఎందుకంటే మీకు తెలుసు షార్ట్ ఓకే ఇలాగా దాన్ని తీస్తూనే తీస్తున్నారు ఇక్కడ అలా ఒక తప్పు చేస్తే తప్పు తప్పే ఒప్పు ఒప్పే మనం చప్పట్ల ద్వారా వాళ్ళు ఎంత బాగా చేశారనే దానికి అక్కడికక్కడే అది నిరూపణ అవుతుంది ఫీడ్బ్యాక్ ఈజ్ ఇమీడియట్ ఇన్ ప్లేస్ అంట మాది అందుకే ప్రేక్షకుల ప్రతిస్పందన ఆధారంగా ఆ ప్లే ఎంత బాగా వచ్చిందో ఆ నాటికి ఎంత బాగా వచ్చిందో చూస్తాం గత ఏడాది చేసిన ప్రదర్శనలో కూడా పోటీల్లో కూడా మా పిల్లలు వేరే దేశంలో ఉన్నారు వాళ్ళు చెప్పారు నన్నారు మీ ఫోటో చూసాము మంచి ప్లే చూసామని అది మీ వల్లనే అయింది ఎందుకంటే ఇప్పుడు నౌ వీఆర్ ఇన్ గ్లోబల్ విలేజ్ దానికి కూడా ఇంకొంచెం ముందుకెళ్ళి లోకల్ విలేజ్ అంట లోబులే లోకల్ చేసిన విలేజ్లోకి మనం వచ్చాము ప్రపంచంలో ఏ మూలం ఉన్నా కూడా ఎందుకంటే సాటిలైట్ ఛానల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఒకవేళ వాళ్ళు యూట్యూబర్స్ ప్రస్తుతం ఆల్టర్నేటివ్ జర్నలిజం అంటాను మనం ప్రత్యామ్నాయ ప్రసార మాధ్యమ వ్యవస్థ యూట్యూబ్ మీరందరూ చాలా గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు మీకు చాలామంది అనుకునేది ఏంటంటే యూట్యూబ్ అంటే ప్రక్కనే ఉంటుంది కదా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేస్తే అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ప్రసారాన్ని ఈజీగా చూసే అవకాశం యూట్యూబ్ మనకు కనిపింపించేసింది దానికి మీరందరూ కసరత్తు చేస్తున్నారు మీరు చేసే ఈ సామాజిక సేవ ఈ అక్షరస్య సేవ ఈ దృశ్యమ శ్రవణ మాధ్యమ సేవ అనేది ఎలాంటి నాటకాలను ప్రోత్సహించడానికి ఎక్కువగా ఉపయోగపడుతుందని ఈ ఏడాది కూడా గత ఏడాది లాగానే దీనికి ప్రసా ప్రసారను మీ ద్వారా మీ సైట్స్ ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రేక్షకులందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ చేరవేస్తారని మీ వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ ఎందరూ కళాభిమాన అందరికీ నమస్తే థ్యాంక్ యూ సాధారణంగా నాటిక ప్రదర్శనలు ఉంటాయి కానీ ఈ తెలుగు రాష్ట్రాల నాటిక అత్యంత అద్భుతమైన ఎంట్రీలు వస్తున్నాయి దాంట్లోంచి వచ్చిన ఎంట్రీలోంచి ఉన్న వాటిలో మంచి అని సెలెక్ట్ చేయటం ఉన్నది చాలా పెద్ద పని ఆ పనిని ప్రతి సంవత్సరం కూడా ఎక్సైజ్ పూర్తి చేసి మంచి నాటకాలని చేస్తూ ఈ నాటకాల ద్వారానే అందరూ కూడా వర్తమాన నటులందరూ ఎంతోమంది తయారయ్యి ఎంతోమంది సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ నాటకాలతో ప్రవేశించి పైకెత్తున్నారు సో నాటకాలని నటనాన్ని ప్రోత్సహించడానికి నాటకోత్సవాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి సో ఇలాంటి నాటకోత్సవాలకి ప్రజలందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ఫెస్టివల్లో నాట విద్యాభారతి నాట్య విద్యాభారతి అని సంగీత కళానిధులు పద్మ విభూషణులు పద్మభూషణులు వాళ్ళకి ఇస్తున్నాం అలాగే త్యాగరాజోత్సవాల్లో వాళ్ళకు కూడా సంగీత కళాభారతను వాళ్ళకి ఇస్తున్నాం నృత్యంలో కూడా సంగీత దాన్ని కూడా ఇస్తున్నాం ఇప్పుడు నాటకంలో కూడా ఈ సంవత్సరానికి ప్రప్రథమంగా ప్రారంభించి నిష్ణాతులైన నటులకి ఒక బిరుదు ప్రదానం చేసి వాళ్ళని సత్కరించాలి అనే సదుద్దేశంతో కమిటీ డిసైడ్ చేసిన మేరకు ఈ సంవత్సరం ప్రప్రథమంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర జీవిత సాపాద్య పురస్కారం శ్రీమతి కె విజయలక్ష్మి గారికి రంగస్థల కళాభారతి అనే విధుతో సత్కరిస్తూ పదివేల రూపాయలు క్యాషు పట్టు వస్త్రాలు సైటేషను ఇచ్చి సత్కరించడానికి కమిటీ డిసైడ్ చేసింది అది మొదటి రోజు అంటే పన్నెండవ తారీఖున మొదటి నాటిగా అయిపోయిన వెంటనే రెండవ నాటికి మధ్యలో అరగంట గ్యాప్ ఉంటుంది ఆ గ్యాప్లో ఈ ఫంక్షన్ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు ఉంటుంది ఇది కూడా చాలా సంతోష విషయం అంటే నాటకానికి కూడా మనం పెద్దపేట వేసి నాట రంగస్థలంలో కూడా బాగా నిష్టవ గౌరవించుకోవడం అది మనకే గౌరవంగా భావిస్తూ ఈ సంవత్సరం నుంచి అది ప్రారంభిస్తున్నాం జయ శ్రీ